పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్ ఈరోజు సెప్టెంబరు ఇరవై రెండవ తారీఖు మార్కుసు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము నుండి ముప్పై ఏడవ వచనం వరకు వారు ఆ స్థలమును వీడి గలలీయ ప్రాంతమునకు వెళ్ళిరి తాను ఎచట ఉన్నది ఎవరికి తెలియకూడదని ఆయన కోరిక ఏలయ్యన మనిష్య కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడును వారు ఆయనను చంపుదురు కానీ మరణించిన బుడవ దినమున ఆయన పునరుత్డగును అని యేసు తన శిష్యులకు బోధించుచుండెను శిష్యులు దీనిని గ్రహింపలేకపోయేరి ఆయనను ఆయనను అడగుటకు భయపడిరి అంతట వారు కఫర్నామునకు వచ్చిరి అందొక ఇంట ప్రవేశించిన పిదప యేసు తన శిష్యులను మార్గమధ్యమున మీరు ఏ విషయమును గూర్చి తర్కించుచుండిరి అని అడిగాను తమలో గొప్పవాడెవ్వడని మార్గమధ్యమున వాదించుకొని ఉండటచే వారు ప్రత్యుత్తరం ఇయ్యలేక ఊరకుండిరి అప్పుడు ఏసు కూర్చుండి పన్నిద్దరు శిష్యులను చేరబిలిచి ఎవడు మొదటివాడు కాగోరునో వాడు అందరిలో చివరి వాడై అందరకు సేవకుడుగా ఉండవలేను అని పలికెను ఆయన ఒక చిన్న బిడ్డను చేరదీసి వారి మధ్య నుంచి వాని ఎత్తి కౌగిలించుకొని శిష్యులతో ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించిన వాడగును నన్ను స్వీకరించిన వాడు నన్ను కాదు నన్ను పంపిన వానిని స్వీకరించుచున్నాడు అనెను ఇది ప్రభుని వాక్కు సర్వేశ్వరునికి వందనములు